మనకి మేము వెళ్తాం. మారువారి కార్యక్రమంలో కూడా క్యూ లైన్స్లో ఇలాగే ఉచిత మజ్జిగ, బిస్కెట్, దేవాలయం అమ్మవారిని అంతా కూడా పూలతో అలంకరించడం జరుగుతుంది. అలాగే నాలుగో వారం సహస్ర ఘటాభిషేకం మరియు నవ కుండారాధన, నవ కలశారాధన అని చెప్పేసి తొమ్మిది రకాల వివిధ ప్రత్యేకమైన ప్రసాదాలు అమ్మవారికి పూజ అనంతరం కూడా తొలి పూజలో ఆమెకి నివేదన చేయించడం జరుగుతుంది. అలాగే ఇరవై రెండుతో వారు వారు ముగుస్తుంది కాబట్టి ఇరవై ఆరో తేదీన సుమారుగా పదివేల మందికి మహా అన్నదానం అంటే నారాయణ సేవ, అన్నప్రసాదం వితరణ. అన్నదానం అనుకోవడం తమిళంలో చాలా కోపాలు వస్తాయి అన్నదానం అంటే. అంచేత అన్నప్రసాదం వితరణ, నారాయణ సేవ పదివేల మందికి ఎవరైనా సరే ఇందులో కులమత బాధ లేవు. నాలుగు వర్ణాల వారు కూడా వచ్చి అమ్మవారిని దర్శించి చేసుకుని అమ్మవారికి కృపకు పాత్రులై అమ్మ అందరూ కూడా సేవించి ధన్యులు కావాల్సిందిగా కోరుతున్నాం. ధర్మో రక్షతి రక్షత, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది కాబట్టి మనకు అందరికీ తెలుసు. అంచేత ఈ సంవత్సరం ఇంకా మా గాయత్రి మేడం గారు అయినటువంటి కార్యనిర్వహణాధికారి గారి ఆధ్వర్యంలో, అలాగే మా అసిస్టెంట్ కమిషనర్ గారు అయినటువంటి అన్నపూర్ణం గారు, అలాగే డిప్యూటీ కమిషనర్ గారు అయినటువంటి సుజాత మేడం గారు, మరియు కమిషనర్ గారు, ఆర్జేసీ గారు, అందరి ఆధ్వర్యంలో వాళ్ళందరి సహకారంతో వాళ్ళందరితో కూడా మేము సమావేశం జరగడింది. వాళ్ళ సూచనల మేరకు మేము ఈ సంవత్సరం ఎవరికి ఎవరి వల్ల కూడా, ఎందుకంటే మనం దేవాలయానికి వచ్చి ప్రశాంతంగా దర్శనం చేసుకుని ఆనందంగా అలా మళ్ళీ మీరందరూ కూడా ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసే ప్రోగ్రాం పెట్టుకోని విధంగా మేము ఇక్కడ ఏర్పాటు జరిగింది. ప్రసాదంతోనే మీకు ఆ యొక్క అమ్మవారి ప్రసాదంతో మీరు ధన్యులు అవుతారని కోరుతున్నాం.